tirupati లో బీసీ నాయకులపై కూటమి ప్రభుత్వం చేస్తున్న కుట్రలపై జనసేన నాయకులకు వైఎస్ఆర్ బీసీ నాయకులు Tirupati cooperative bank vice chairman Vasu Yadav press meet నిర్వహించి సవాల్ చేశారు.
అరే పిచ్చి వెదవలనాలో ఇంకేమనాలో నాకు అర్థం కాదు. అది ఒక ప్రభుత్వ సంస్థ. ఎలక్షన్ కోడ్ మనకి ఫిబ్రవరిలోనే స్టార్ట్ అయ్యింది. ఫిబ్రవరిలో ఎలక్షన్ కోడ్ స్టార్ట్ అయితే ఐఏఎస్ ఒక కలెక్టర్ రిటర్నింగ్ ఆఫీసర్గా ఉన్న సమయంలో బ్యాంకుకి వచ్చి ఫిబ్రవరిలోనే మా బ్యాంకులో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి గారి ఫోటో, డిప్యూటీ మేయర్ అభినయ్ గారి ఫోటో మొత్తం కూడా ఎలక్షన్ కమిషన్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఎప్పుడు ఇది జరిగింది? ఫిబ్రవరిలో జరిగింది. ఫిబ్రవరి నుంచి మా బ్యాంక్లో ఎటువంటి రాజకీయ నాయకుల ఫోటోలు లేవు, ఉండకూడదు, అది చట్టం. ఎలక్షన్ కమిషన్ వాళ్ళే వచ్చి మా బ్యాంకుకి, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు వచ్చి మా బ్యాంకుకి ఎలక్షన్ కోడ్ ఉంది, సో ఇది ఒక ప్రభుత్వ సంస్థ కాబట్టి, ఒక బ్యాంకు కాబట్టి, ఒక సహకార చట్టం కింద నడుస్తున్న బ్యాంకు కాబట్టి దీంట్లో ఎటువంటి రాజకీయ నాయకుల ఫోటోలు ఉండకూడదు అని చెప్పి అన్ని రాజకీయ నాయకుల ఫోటోలు కూడా వాళ్ళు కలెక్ట్ చేసుకొని వెళ్ళిపోయారు. ఇది ఎప్పుడు జరిగింది? ఫిబ్రవరిలో జరిగింది. దాని తర్వాత ఎలక్షన్స్ జరిగినాయి. దాని తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడింది. దాని తర్వాత నన్ను రాజకీయంగా అనగదొక్కాలని, రాజకీయంగా అడ్డుకోవాలని, అంటే ఒక 108 సంవత్సరాలు కలిగిన ఒక tirupati కోఆపరేటివ్ బ్యాంక్కి ఒక బీసీ, ఒక యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక వ్యక్తి, అది కూడా అతి చిన్న వయసులో వైస్ చైర్మన్ స్థాయికి వెళ్ళడం, దాంతోపాటు ఇన్ని సంవత్సరాల్లో కనీ విని ఎరుగని రీతిలో బీసీలకి యాదవులకి గౌరవం ఇస్తూ అప్పటి శాసనసభ్యులు కరుణాకర్ రెడ్డి గారు, అలాగే డిప్యూటీ మేయర్ అయిన అభినయ్ గారు, వీళ్ళందరూ కూడా బీసీలకి యాదవులకి గౌరవం కల్పించాలి అని చెప్పేసి నాకు ఒక ప్రత్యేకమైన ఛాంబర్ని ఏర్పాటు చేయడం కొంతమందికి నచ్చక జూన్ నెలలో, అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను లేని సమయంలో బ్యాంకు సిబ్బందితో, అది కూడా రాత్రి పనివేళలో, ఆ వీడియోలో కూడా చూస్తే అది రాత్రి సమయం, పనివేళలో కూడా కాదు, రాత్రి సమయంలో బ్యాంకు సిబ్బందితో కొంతమందితో కొల్లీడయ్యి వాళ్ళు కొంతమంది సీసాలు తీసుకొని వచ్చి నా ఛాంబర్లో పెట్టి, అప్పటికి ఆ ఫోటోలు కూడా తీసుకొని వచ్చి అక్కడ తగిలిచ్చి, ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, మీరు ఆ వీడియోలో అందరూ చూశారు, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు కరుణాకర్ రెడ్డి గారి ఫోటో, అభినయ్ గారి ఫోటో, ఆ ఫోటోలు కూడా ఆడొచ్చి తగిలిచ్చి ఆ వీడియోలు తీసుకొని ఫోటోలు తీసుకొని వెళ్ళడం జరిగింది. ఇది ఎప్పుడు జరిగింది? జూన్ నెల 28వ తారీఖున మనకి పేపర్లో వచ్చింది. అంటే ఒక 2 రోజుల ముందు సోషల్ మీడియాలో ట్రోల్ అయింది. అప్పుడున్న ప్రభుత్వం ఏది? కూటమి ప్రభుత్వం. మా బ్యాంక్ అనేది ఒక ప్రభుత్వ సంస్థ. ఆ ప్రభుత్వ సంస్థలో ఉన్న ఫోటోలు ఏమున్నాయి ఇప్పుడు? మీరు కావాలంటే వచ్చి చూడండి. ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉంది, డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఉంది, tirupati శాసనసభ్యులైన జంగాలపల్లి శ్రీనివాసులు గారి ఫోటో ఉంది. మరి ఈ ఫోటోలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఇది కావాలని చేసిన ఒక వికృత చేష్టగానే మనం అందరం కూడా భావించాలి. కాబట్టి ఇలాంటివి కానీ మళ్ళీ మళ్ళీ కానీ పునరావృతం అయితే దాని పర్యవసానాలు కూడా చాలా బలంగా ఉంటాయి. దాన్ని మీరు చాలా బలంగా ఎదుర్కోవాల్సి వస్తుందని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ thank you అన్న.